Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈ రోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షన్ల విషయంలో ప్రభుత్వం కొత్తగా మారినటువంటి ప్రభుత్వం ఏ విధమైనటువంటి విధానాన్ని అనుసరిస్తుంది, అంతకుముందు పాత ప్రభుత్వ విధానాన్ని అనుసరిస్తుంది అన్నట్టు దానికి సంబంధించి మనం సమాచారం మన వీడియోలో చూద్దాం. అందుకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏలు, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. ఏవైనా క్యాలిక్యులేషన్స్ ఉన్నట్లయితే బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. ఈ రోజు మనం టాపిక్ వచ్చేసి కూటమి ప్రభుత్వం వైసీపీ విధానాలు అనుసరిస్తుందా లేదా అనే దానికి సంబంధించి మనం ఒకసారి ఇప్పుడు జరిగినటువంటి ఈ మధ్య ఈ రెండు నెలల కాలంలో జరిగినటువంటి పరిణామాలను ఒకసారి గమనిస్తే ఇది అవుననే అనిపిస్తుంది. దానికి కొన్ని ఉదాహరణలు మనం ఈ వీడియోలో చూద్దాం. నిన్న ఎమ్మెల్సీలతో ఈ టీడీపీ ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వారితో ఒక ఈ టీచర్స్ యూనియన్స్ తో ఒక మీటింగ్ అనేది జరిగింది. ఆ మీటింగ్ కూడా అఫీషియల్ గా కాదు, ఇది అన్అఫీషియల్ గా ఎన్జిఓ ఆఫీస్, ఎన్జిఓస్ ఎవరైతే ఉన్నారో వారు అంతకుముందు గత ప్రభుత్వంలో దాదాపుగా ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో వెనకేసుకొచ్చారు. ప్రతి విషయంలో కూడా ఎంత అన్యాయం చేసినా సరే, ఈ రివర్స్ పిఆర్సీ ఇచ్చినా సరే, ఫిట్మెంట్ తగ్గించినా, హెచ్ఆర్ఏ తగ్గించినా, అడిషనల్ క్వాంటమ్ మేకింగ్ తగ్గించినా సరే చప్పట్లు కొట్టి భజన చేసి ఖచ్చితంగా మీరు బాగా చేశారని చెప్పి చెప్పున్నారు. అలాంటి సంఘం యొక్క ఆఫీసులో ఈ టీడీపీ ఎమ్మెల్సీలతో ఈ మన యొక్క ఈ యూనియన్స్, టీచర్ యూనియన్స్ ఏవైతే ఉన్నాయో ఆ టీచర్ యూనియన్స్ అన్ని గుర్తింపు పొందినటువంటి టీచర్ సంఘాలు అన్నిటితో కూడా ఈ చర్చలు అనేది జరపడం జరిగింది. అయితే ఇక్కడ రెండు అంశాలు గమనించాలి. ఒకటి వచ్చేసి ఈ ఆఫీసులో చేయడం అనేది మనకి, ఎందుకంటే వీరు ఆల్రెడీ ఏ ప్రభుత్వం వస్తే వారికే అండగా ఉంటున్నారు. గత ప్రభుత్వంలో మిగతా టీచర్ యూనియన్స్ కానీ మిగతా అన్ని యూనియన్స్, ఫ్యాప్టో తరపున కానీ ఇవన్నీ చాలా యూనియన్స్ అన్ని వ్యతిరేకించాయి. కేవలం ఎన్జిఓలు మాత్రమే వైసీపీ గవర్నమెంట్ విధానాన్ని అనుసరించి దాన్నే ఫాలో అయ్యారు, దాన్ని పొగిడారు, కొనియాడారు. కాబట్టి వారి ఆఫీసులో ఈ టీడీపీ ఎమ్మెల్సీల చేత ఈ టీచర్ యూనియన్తో మీటింగ్ పెట్టడం అనేది సేమ్ అంతకు ముందు విధానాలను అనుసరిస్తున్నట్లుగానే అనిపిస్తుంది. అలాగే ఎమ్మెల్సీ, ఈ ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వారికి టీచర్ సమస్యపై అవగాహన లేనటువంటి ఒక ముగ్గురు ఎమ్మెల్సీని ఏర్పాటు చేసి టీచర్ యూనియన్ పిలవడం అనేది ఇది చాలా ఆ శోచనీయమైనటువంటి విషయం. ఎందుకంటే వీరికి ఇక్కడ ఎమ్మెల్సీ వారు, ఈ ఎమ్మెల్సీ వచ్చేసి కొత్తగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయినటువంటి చిరంజీవి గారు, అలాగే ఎక్స్ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ గారు, అలాగే తర్వాత మనకు వచ్చేసి అశోక్ బాబు గారు, వీళ్ళు ముగ్గురు పాల్గొనడం జరిగింది. వీరి ముగ్గురు కూడా టీచర్ సమస్య పైన ఎటువంటి అవగాహన లేవు. అయితే అంతకుముందు గత ప్రభుత్వం మనం గమనించినట్లయితే ప్రతిసారి కూడా ఒక ఏదైనా మీటింగ్ చర్చలు జరిగినాయంటే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి, బొత్స సత్యనారాయణ ఈ విధంగా ఒకరిద్దరిని కేటాయించి వారితోనే ప్రతిసారి కూడా చర్చలు జరిపించారు.
అటువంటి చర్చల్లో ఎటువంటి ఫలితం ఉండదు. ఎందుకంటే వారికి నిర్ణయం తీసుకునే అధికారం లేదు. అలాంటి నిర్ణయం తీసుకునే అధికారం లేని వారితో ఎంతసేపు చర్చలు చేసినా అది ఖచ్చితంగా వ్యర్థమే, సమయం వేస్ట్ అవుతుంది. అలాగే వీరి దృష్టికి మనకి నిన్న నూట పదిహేడు జీవోని లోకేష్ గారు మనకి నూట పదిహేడు జీవోని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా నూట పదిహేడు జీవోని రద్దు చేస్తాం. ఈ నూట పదిహేడు జీవో వల్ల ఉపాధ్యాయ పోస్టులు చాలా పోతున్నాయి, విద్యార్థులు కూడా తీవ్ర నష్టం జరుగుతుంది. ఎందుకంటే మూడు నాలుగు ఐదు ఎత్తుకెళ్ళి హై స్కూల్లో కలిపారు. ఆ హై స్కూల్లో కలపడం వల్ల వారికి మూడు నాలుగు ఐదు వారికి ఇబ్బంది పడుతుంది. అలాగే ఒకటి రెండు ఉండే పాఠశాల ఏవైతే ఉన్నాయో అవి మూతపడే పరిస్థితి ఉంది విద్యార్థులు లేక. ఈ విధంగా జరగడం వల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది. నూట పదిహేడు జీవో నేను ఖచ్చితంగా రద్దు చేస్తానని చెప్పారు. ఇప్పుడు రెండు నెలలు అయింది, దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోకపోగా ఆల్రెడీ ఇప్పుడు వర్క్ అడ్జస్ట్మెంట్ అనేది జరుగుతుంది టీచర్ సంబంధించి. ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ ని ఈ నూట పదిహేడు కాకుండా యాభై మూడు జీవో అని వచ్చింది. ఆ యాభై మూడు జీవో ప్రకారం సెక్షన్ ఆధారంగా కాకుండా విద్యార్థుల సంఖ్య ఆధారంగా చేయమని చెప్పి అన్ని యూనియన్లు నిన్న ప్రతిఘటించాయి. కానీ ఈ నూట పదిహేడు జీవో ప్రకారమే వర్క్ అడ్జస్ట్మెంట్ చేస్తూ మనకి సర్కులర్ ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు ఆ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవబోతుంది. అయితే దీనికి సంబంధించి ఫ్యాఫ్టో ఒక నిర్ణయం తీసుకుని ఖచ్చితంగా దీని మీద ఒక ఉద్యమం ప్రకటించే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ ఆదిలోనే ఇంత తీవ్రమైన వ్యతిరేకత తీసుకొచ్చేటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది. ఈ ఎమ్మెల్సీలతో ఇలా ఈ మీటింగ్స్, ఇలా ఎమ్మెల్సీలు ఈ విధంగా ప్రయోజనం లేని మీటింగులు పెట్టే గత ప్రభుత్వం చాలా ఇబ్బందులకి గురైంది. అదేవిధంగా ఈసారి కాకూడదని మనకి ఉద్యోగ సంఘాల తరఫున వాళ్ళు చాలా మంది నిన్న అడిగారు, చెప్పారు కూడా, ఇలాంటి ఆఫీసులో ఎందుకు పెట్టాలి, అఫీషియల్ గా మన ఆఫీసులోనే గవర్నమెంట్ ఆఫీస్లోనే ఏదైనా పెట్టొచ్చు కదా అని చాలా యూనియన్స్ నిలదీయడం జరిగింది. ఈ నూట పదిహేడు రద్దు చేసి దాని ప్రకారం కాకుండా వేరే ఈ యాభై మూడో జీవో ప్రకారం ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ చేయాలని కూడా అడగడం జరిగింది. అయితే ఇది రద్దు చేయకపోగా ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక చీకటి జీవో, ఇది ఏదైతే విద్యా వ్యవస్థని చిన్నాభిన్నం చేసిందో ఆ జీవోతోనే ఈ విధంగా వర్క్ అడ్జస్ట్మెంట్ చేయడం అనేది ఉపాధ్యాయుల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఇదే నిన్న ఈ సందర్భంలో ఉద్యోగులు ఉపాధ్యాయులు కూడా చాలా రెండు నెలలు అవుతుంది అసంతృప్తి వ్యక్తమవుతుంది. మీరు ఎటువంటి దీనికి సంబంధించి రెండు నెలలైనా సరే ఎటువంటి చర్యలు తీసుకోలేదు, మా యొక్క పని విధానంలో కూడా ఎటువంటి మార్పు రాలేదు, ఆ ఆన్లైన్ బోధన బోధనేతర పనులు చాలా ఉన్నాయి, ఆ బోధనేతర పనులు విముక్తి కల్పిస్తామని చెప్పారు. ఈ రెండు నెలలు అయినప్పటికీ ఇంకా బోధనేతర పనులు గత ప్రభుత్వం కంటే ఇంకా ఎక్కువగానే వస్తున్నాయి, మీరు జాగ్రత్తగా ఉండాలి, ఖచ్చితంగా వ్యతిరేకత మొదలైంది అని చెప్పి నిన్న సూచన కూడా ఎమ్మెల్సీలకి ప్రభుత్వానికి తెలియజేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఈ మీటింగ్ లో ఎటువంటి నిర్ణయం జరగలేదు. గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే మీటింగ్స్ జరిగాయో అదే విధంగా ఇది జరిగింది. ఖచ్చితంగా వెంటనే లోకేష్ గారు, అలాగే ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు ముగ్గురు ముగ్గురులో ఎవరో ఒకరు పిలిచి ఈ చర్చలు జరిపి ఉద్యోగులు ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సమస్యలు ఒకసారి అవగాహన చేసుకొని మరలా ఇంకోసారి అధికారులతో మాట్లాడి ఇంకోసారి మీటింగ్ పెట్టి చర్చించుకోవాల్సినటువంటి సందర్భం.
అలాగే బకాయిలకు సంబంధించి కానీ, ఐఆర్ సంబంధించి కానీ, పిఆర్ సంబంధించి కానీ ఇంతవరకు రెండు నెలల్లో ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. అయితే ఇవన్నీ ఇప్పుడే ఇవ్వమని ఉద్యోగులు ఎవరు అడగడం లేదు. వీటికి సంబంధించి ఒక అసూరెన్స్ ఖచ్చితంగా ఇది ఈ బకాయిలు ఎలా ఇస్తాం, ఎంత ఉంది బకాయి, ఈ బకాయిని ఎలా ఇస్తాము, ఇప్పుడు ఇస్తాము అని ఒక మాట. ఐఆర్ ఐఆర్ ఉంది ఈ పరిస్థితి ఇప్పుడు పలానా చోట పలానా మంత్ లో ఐఆర్ ఇస్తాం అని ఒక సూచనగా. అలాగే పిఆర్సీ ఈ విధంగా ఉంది, పిఆర్సీ కమిటీ ఆల్రెడీ రిజైన్ చేసింది, దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, రిజైన్ యాక్సెప్ట్ చేశారా లేదా, ఆ కమిటీ ఫోర్స్ లో ఉందా లేదా, కొత్త కమిటీ వేయాలనా లేదా అనేది కూడా దానికి సంబంధించి నిర్ణయం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. కాబట్టి దీని మీద కూడా ఉద్యోగులు చాలా తీవ్రంగా అసంతృప్తితో ఉన్నారు. అలాగే ఇంకా మన యూనియన్స్ తో మీటింగ్ అనేది ఇక్కడ మనకి ఈ విధంగా టీడీపీ ఎమ్మెల్సీలతో ఈ విధంగా మీటింగ్ పెట్టడం అనేది గత ప్రభుత్వం కొని తెచ్చుకున్నటువంటి ఈ విధానం. ఆ విధానాన్ని ఇదే ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా ఈ కూటమి ప్రభుత్వం కూడా అవలంబించడం అనేది చాలా శోచనీయం. ఈ విధంగా నిన్న జరిగిన మీటింగు చాలా ఇది అన్అఫీషియల్ మీటింగ్ అని కూడా చెప్పొచ్చు. దీనివల్ల ఎటువంటి ఫలితం లేదు. చాయ్ బిస్కెట్, టీ చాయ్ బిస్కెట్ మాత్రమే దానికి సంబంధించి మీటింగ్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ నూట పదిహేను రద్దు చేసి వర్క్ అడ్జస్ట్మెంట్ చేయమంటే మా చేతిలో ఏం లేదు, మేము ముఖ్యమంత్రి గారితో మంత్రితో మాట్లాడి మీకు విషయం చెప్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఎటువంటి అధికారం లేనటువంటి కమిటీలతో ఈ కాలయాపన చేయడం అనేది తగదు. అలాగే ఈ యూనియన్స్ తో వెంటనే మనకి జూన్ చివరిలో మీటింగ్ ఉంటుందని చెప్పారు, కానీ అది వాయిదా పడి జూలై అన్నారు. మళ్ళా జూలై ముప్పై తేదీ ఉపాధ్యాయ సంఘాలతో విద్యాశాఖ మంత్రి మీటింగ్ అన్నారు, అది వాయిదా పడింది. అలాగే తర్వాత మళ్ళా మీటింగ్ అన్నారు, అవన్నీ వాయిదా పడి లాస్ట్ కి టీడీపీ ఎమ్మెల్సీలతో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో మీటింగ్ పెట్టడం జరిగింది. ఎటువంటి ఫలితం లేకుండానే జరిగింది. తర్వాత మీరు ప్రతి సమస్య ప్రభుత్వానికి తెలుసు, ఎందుకంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ సమస్యలన్నీ కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వీరు లేవదీసిన సమస్యలే. ఆ సమస్యల పైన పూర్తి అవగాహన వీరికి ఉంది, లోకేష్ గారికి కానీ, ముఖ్యమంత్రి గారికి కానీ, డిప్యూటీ సీఎం గారికి కానీ, ఈ మంత్రులందరికీ కూడా ఈ సమస్యల మీద అవగాహన ఉన్నప్పటికీ మళ్ళా ఇల్లు ఇటువంటి మీటింగ్లు పెట్టి మీ సమస్య ఏంది, ఆ సమస్యకి అవగాహన మీరు నెక్స్ట్ ఈసారి మీటింగ్ కి ఆ సమస్యకి పరిష్కారం తీసుకుని రండి. అవన్నీ సమస్యలు ఉన్నాయి, సమస్యలకు పరిష్కారాలు కూడా యూనియన్స్ దగ్గర ఉన్నాయి. ఏకంగా ముఖ్యమంత్రి గాని, ఉప ముఖ్యమంత్రి గాని, అలాగే విద్యాశాఖ మంత్రి గాని పిలిచి ఈ వీళ్ళతో మాట్లాడితే దానికి పూర్తి స్థాయిలో దానికి న్యాయం అనేది జరుగుతుంది. ఇక్కడ మన యూనియన్స్ తో మీటింగ్ వెంటనే ఏర్పాటు చేసి నాన్ ఫైనాన్షియల్, ఫైనాన్షియల్ రెండింటిగా మనకి ఒక సమస్యలు ఉంటాయి. ఈ నాన్ ఫైనాన్షియల్ సమస్యల్ని వీలైనంత తొందరగా మనకి, అంటే ఫైనాన్షియల్ బర్డెన్ ఏమి ఉండదు కాబట్టి అటువంటి సమస్యల్ని తొందరగా చేయాల్సినటువంటి పరిస్థితి. అందులో దానికి సంబంధించి బదిలీలు కానీ, ఆన్లైన్ వర్క్స్ సంబంధించి కానీ, ఇటీవలే టీచర్స్ సంబంధించి బాత్రూమ్ ఫోటోల్ని తీయడం అనేది నిషేధించడం జరిగింది. ఈ విధంగా కొన్ని ఇంకా ఆన్లైన్ వర్క్స్ చాలా ఉన్నాయి, వాటిని కూడా తొందరగా వీలైనంత తొందరగా అన్ని టీచర్స్ కనే కాదు చాలా వరకు ఎంప్లాయీస్ కి ఆఫ్లైన్ వర్క్ ఉంది, అదే వర్క్ ని ఆన్లైన్ కూడా చేయాలి. ఆ రెండింటిలో ఒకదాన్ని మాత్రం ఉంచే విధంగా ప్రయత్నం చేయాలి. ఈ విధంగా నాన్ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద తొందరగా నిర్ణయం తీసుకుంటే కొన్ని సమస్యలు పరిష్కరించిన వారు అవుతారు. అలాగే ఇంకా కొన్ని ఫైనాన్షియల్ ఏవైతే ఉన్నాయో ఈ బకాయిలకు సంబంధించి కానీ, ఐఆర్ కానీ, పిఆర్ సంబంధించి కానీ వీటి మీద ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తీవ్ర నిరు నిరుత్సాహంతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెన్షన్ వస్తున్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో తీవ్ర అన్యాయం జరిగింది. హౌస్ రెంట్ అలయన్స్ తగ్గింది, ఫిట్మెంట్ తగ్గింది, అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ తగ్గింది, డిఏలు అరియర్స్ పెండింగ్ లో పడిపోయాయి, పిఆర్సీ అరియర్స్ పెండింగ్ లో పడిపోయాయి. తీవ్రంగా మానసికంగా, ఆర్థిక పరంగా కానీ మానసికంగా ఈ వర్క్లు ఎక్కువ అవడం వల్ల ఆర్థికంగా మానసికంగా కుంగిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఖచ్చితంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ కి ఈ ఫైనాన్షియల్ మ్యాటర్ మీద అష్యూరెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇటువంటి మీటింగ్లు కాలయాపన చేసి గత ప్రభుత్వ విధానాలను అనుసరించకుండా ఆ ప్రభుత్వానికి భిన్నంగా మీరు ఏవైతే సమస్యలు ప్రతిపక్షంలో గుర్తించారో ఆ సమస్యలన్నీ సాధించే విధంగా చేయాలని చెప్పి ప్రతి ఉద్యోగి, ఉపాధ్యాయుడు, పెన్షనర్ కోరుకుంటున్నారు. ఇది నా యొక్క మనసులో ఉన్న మాట కాదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగి, పెన్షనరు, ఉపాధ్యాయుల్లో ఉన్నటువంటి అంతర్మదనం ఉన్నటువంటి ఈ అంశాన్ని ఈ వీడియోలో చేయడం జరిగింది. ఈ వీడియోని ప్రభుత్వానికి చేరే విధంగా చేసి మన సమస్యలకి మీద ఒక అవగాహన ఉంది కాబట్టి ప్రభుత్వానికి వెంటనే ఆ సమస్యలకి ఒక పరిష్కార మార్గాన్ని చూపాలని ప్రభుత్వాన్ని కోరుకోవడం జరుగుతుంది. ఈ వీడియోని ఉద్యోగులు మరియు పెన్షనర్స్ అందరికి కూడా షేర్ చేయాలి. అలాగే మన గవర్నమెంట్ లో ఉన్నటువంటి అఫీషియల్ అధికారులు కూడా వెళ్ళే విధంగా షేర్ చేస్తే వారు కూడా దీని మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Be safe, be happy.